ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, రేపు అంటే సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం అమావాస్య అయింది. ఈ అమావాస్య అరవై ఏడవ అమావాస్య సందర్భంగా శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో సాయంత్రం నాలుగు గంటల నుండి ప్రారంభం చేసి అమావాస్య దివ్య హోమ కార్యక్రమాలు అత్యద్భుతంగా చాలా ఘనంగా జరపడానికి అన్ని ఏర్పాటు చేశాం. ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియపరిచే విషయం ఏమంటే, గత రెండు మూడు రోజులుగా విపరీతమైన వర్షాలు కారణంగా రాకపోకలు స్తంభించడం, జనజీవనానికి అస్తవ్యస్తం కావటం, రహదారులు అలాగే గ్రామాలు చాలా జ నీళ్లతో నిండిపోవడం అనేది జరిగింది. అనేక మంది ఈ విషయం మీద ఫోన్లు చేసి అసలు అమావాస్య హోమం జరుగుతుందా ఉంటుందా అనేటువంటి సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. దానికి సమాధానంగా ఇప్పుడు చెప్పే సమయం విషయం ఏంటంటే, ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే ఈ అమావాస్య హోమ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడదు. నిరభ్యంతరంగా నిరాటంకంగా కంటిన్యూగా జరిగేటువంటి ప్రక్రియ ఇది. అయితే దూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులు రేపటి వర్షాలు ఉన్నాయా లేవా అని ఒకసారి గమనించుకోవడం, మరి ప్రయాణ సౌకర్యం గురించి ఒకసారి తెలుసుకోవడం ద్వారా మీరు ఆలయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే పొన్నూరు చందోలు రహదారి చాలా అస్తవ్యస్తంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రయాణానికి. అందువల్ల టూ వీలర్ కానీ ఫోర్ వీలర్గా వచ్చేవాళ్ళు వయా ఇంటూరు మీదుగా చందోలుకు రావడానికి బాగుంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ అంటే ఎందుకు మళ్ళీ చెప్తున్నా అంటే, నిరభ్యంతరంగా అమావాస్య దివ్య హోమ కార్యక్రమాలు కంటిన్యూగా సాగుతూ ఉంటాయి. మరి ఈ విషయాల్లో మా దేవస్థాన భక్తులు కూడా వారి అభిప్రాయం వినండి.
అమ్మవారికి నా నమస్కారములు. అనగా రేపు రెండు తొమ్మిది ఇరవై నాలుగున నాలుగు గంటలకు Bagalamukhi దేవాలయంలో ఘంటసాల నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో విశేషమైన అమావాస్య పూజలు జరుగును. కావున మన చుట్టుపక్కల గ్రామాలు కానీ జిల్లా లెవెల్లో ఎవరైనా సరే వచ్చి రేపు కంపల్సరీగా పేరు నమోదు చేసుకొని అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారని చెప్తున్నాను. సెలవు.
కూడా మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాం, అందరికీ ఆహ్వానం తెలియపరుస్తున్నాం. తప్పనిసరిగా రేపు జరిగేటువంటి అమావాస్య హోమ కార్యక్రమానికి విచ్చేయండి, అమ్మవారిని దర్శించండి, తరించండి, అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి భగవత్ కృపకు పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. జయ హో మాత, జయ హో జయ హో.